నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. భారీ వర్షాల కారణంగా నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో పంటలు నీట మునిగి రైతులకి అపార నష్టం వాటిల్లింది. నష్టపోయిన రైతుల్ని ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకుంటున్నారని వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు తెలిపారు. సోమవారం మండలంలోని కోడిపర్రు, పెనుమర్రు, అబ్బన, గూడవల్లి, రావికింపాడు గ్రామాల్లో వర్షాలకి దెబ్బతిన్న పంట పొలాలని ఎమ్మెల్యే పరిశీలించడం జరిగింది. ఆయనతో పాటు మాజీ ఎంపీపీ డాక్టర్ కనకాల మధుసూదన్ ప్రసాద్, జనసేన సమన్వయకర్త ఉషా రాజేష్, మాజీ సర్పంచ్ మన్నే పసి తదితరులు పాల్గొన్నారు.
భారీ వర్షాలు, వరదలు రాష్ట్రాన్ని ముంచెత్తి 10 రోజులు అవుతా ఉంది. 10 రోజుల నుంచి కూడా ముఖ్యంగా మా ప్రాంతంలో వేమూరు నియోజకవర్గం ఈ పరిసర డెల్టా ప్రాంతంలో ముంపుకు గురైనటువంటి పొలాలు ఇంకా నీటిలోనే తేలియాడుతూ ఉన్నాయి. రైతు పూర్తిగా నష్టపోయాడు. ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్లో మాగాణి పొలాలు వరి కానీ, వరదల వల్ల హార్టికల్చర్ క్రాప్స్ కానీ పూర్తిగా 100కి 100% నష్టపోయినటువంటి పరిస్థితులు ఇలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. రైతుని ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో సంపూర్ణ సహకారాన్ని అందించడానికి కూడా సిద్ధంగా ఉంది. ఈరోజు ఈ విపత్తుకి కారణం ప్రకృతి వైపరీత్యం అనేది వాస్తవమే, కానీ ఇంత ఘోర విపత్తు సంభవించడానికి కారణం మాత్రం గత 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి పరిపాలించినటువంటి తీరు, కాలువలు, డ్రైన్లు, వాటి మీద కనీస అవగాహన లేనటువంటి ప్రభుత్వం, దోపిడీయే ప్రధాన లక్ష్యంగా పెట్టుకొని పనిచేసినటువంటి ప్రభుత్వం, ఈ డ్రైన్లు మరమ్మతులు కానీ, కాలువల మరమ్మతులు కానీ ఎక్కడ కూడా కొంచెం కూడా దాన్ని ముట్టుకోకుండా వదిలేసిన పాప ఫలితమే ఈరోజు ఈ విధంగా ముంపుకు గురవటం. ఖచ్చితంగా డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా దెబ్బతినిపోయింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బిఎం డ్రైన్ కానీ, ఆర్ఎం డ్రైన్ కానీ, తెనాలి మెయిన్ డ్రైన్ కానీ, గంగోలు డ్రైన్ కానీ, అన్ని డ్రైన్లు, డ్రైనేజీ వ్యవస్థ ఎక్కడైతే ఉందో, డ్రైన్లు ఎక్కడెక్కడ ఏ ప్రాంతంలో పారుతా ఉన్నాయో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పొలాలన్నీ కూడా పూర్తిగా ముంపుకు గురైపోయి ఈ రోజు కూడా ఆ ముంపులోనే కింద నీళ్లల్లో, మురుగు నీళ్లలో తేలియాడుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ రైతుని ఆదుకోవటానికి అన్ని రకాలుగా.
కారంచేడు గ్రామంలోని మాస్కో బజార్ ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో వినాయక మండపంలో సోమవారం కమిటీ సభ్యులు మహాగణపతి హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయం ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం హోమ కార్యక్రమం ఏర్పాటు చేశారు. మహాగణపతి హోమాన్ని తిలకించేందుకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్చక స్వామి వేదాంతం కిరణ్ కుమార్ భక్తులకి మహాగణపతి హోమం విశిష్టతను వివరించారు. కార్యక్రమంలో ఫ్రెండ్స్ యూత్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాపతే దేవానాం మోహమనుష్యానాం యజ్ఞం గోపాయ బ్రహ్మం ప్రోక్షిష్యామి ప్రోక్షయజ్ఞం దేవతామానస్తు తదర్శీనాగుంసృతామ్యత్ర లోకత్రయం యజ్ఞమిజమాన్యే ప్రోక్షణ్యామి కర్గపాత్రాదామాధాయ పురతాధాయ అవిత్రేస్వ వైష్ణవేస్వ యజ్ఞేస్వ వాయుభూతేస్వ విష్ణుర్మనసా భూతేస్వ యజ్ఞస్య పావనేస్తః పరశురజ పవిత్రేస్వ వైష్ణవ్యో దేవదవితః ప్రసోగ్రహాదక్షిద్రేణ పవిత్రేణ వైశ్వానరాయ హస్రాయ వద బోధదామదిగ్బంధః ధ్యానం చత్వారి విజాయమాన ప్రత్యున్ముఖాः విశ్వతోముఖః ప్రాణముఖాగ్నే అల్ముఖో భవాసుముఖో భవాసు ప్రసన్నో భవాస్థిరో భవా స్థిరాగ్నిగురుగ్నే నమః. ఆవాహయామి ఆసనం పరికల్పయామి. పరితః పుష్పాకృతాద్వేంద్రాలయనభ్యస్య పరితః పుష్పాకృతాద్వేంద్ర.
అద్దంకి మండలంలోని బొమ్మనంపాడు గ్రామంలోని కామేపల్లి హనుమంతరావు ప్రాంగణంలో ఏర్పాటు చేసిన గణనాథుని వినాయకుని పందిరి వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. అలాగే ఆదివారం రాత్రి జరిగిన పూజా కార్యక్రమాలలో అనమలముడి చిరంజీవి దంపతులు, పూనేటి కిరణ్ బాబు, అనుజ దంపతులు, కామేపల్లి రమాంజనేయులు, చెన్నుపాటి సాయి గణనాథుని పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పూజారి ప్రదీప్ మాట్లాడారు.
ఈరోజు మన ఏమంటి వెంకటరామ గారి ఆవరణలో ఈరోజు ప్రారంభంగా ఈరోజు ఉభయదాతలు మరియు స్వామివారి పూజా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దాతలు.
ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. సకల విద్వాన్ ప్రదేశ స్వాహ తమేవం విద్వాన్ అమృతాయ భవతి. యజ్ఞం సర్వం దృశ్యతే శ్రేయతే అందరి సర్వం పురుషోత్తమ నిత్యం మృగాను శరణం మనిః సర్వదా సర్వకార్యేషు నాస్తి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం
కనపడుతుందా? బొమ్మనంపాడు గ్రామంలో శీతలమ్మ అమ్మవారు అంటే నాభశిల దగ్గర, బొడ్రాయి దగ్గర కామేపల్లి హనుమంతరావు గారి ప్రాంగణం నందు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి గణపతి నవరాత్రులు చాలా విశేషంగా జరుగుతాయి. గణపతి నవరాత్రుల భాగంగా ఈ రోజు రెండో రోజు. ఈ రోజున స్వామివారి పూజా కార్యక్రమాలు, తదుపరి యావన మంది భక్త మహాశయులకు, పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా స్వామివారి సన్నిధిలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వినాయక చవితి పండుగ రోజున ఈ రోజున 2 రోజులు కూడా చాలా విశేషంగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా రేపు ఉదయం కూడా పూజా కార్యక్రమాలు, గ్రామోత్సవం రాత్రికి చాలా వైభవంగా చేస్తారు. మన ఈ చుట్టుపక్కల గ్రామాల్లో, మన బొమ్మనంపాడు గ్రామంలో ఎక్కడా జరగని విధంగా ఈ గణపతి నవరాత్రులు చాలా విశేష పూజా కార్యక్రమాలతోటి, అనేక రకాలైన 21 రకాల ప్రసాదాలతోటి, అన్నదాన కార్యక్రమాలతోటి చేస్తారు. కాబట్టి బొమ్మనంపాడు గ్రామానికి ఎల్లవేళలా ఆ వరసిద్ధి వినాయక స్వామి వారి అనుగ్రహం కమిటీ వారికి ఎల్లవేళలా ఉండాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.